హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చాక్లెట్ కేక్ చూపించబోతున్నానండి. బేసిక్ చాక్లెట్ స్పాంజీ కేక్ అనమాట. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అచ్చం బేకరీ స్టైల్లో లాగా వస్తుందన్నమాట ఈ చాక్లెట్ కేక్. సో ఇంకా లేట్ చేయకుండా ఈ చాక్లెట్ కేక్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ చాక్లెట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి నేను ఒక కప్పు వరకు చక్కెర వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి చాక్లెట్ కేక్ కోసం ఒక చాక్లెట్ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను అనమాట. జా డార్క్ చాక్లెట్ వచ్చేసి కంప్లీట్గా ఒక డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. అందులో కొంచెం మా పాప తింది, కొంచెం నేను కూడా టేస్ట్ చేశాను. చాలా బాగుంది డార్క్ చాక్లెట్ అయితే. సో ఇలా ఒక డార్క్ చాక్లెట్ని కంప్లీట్గా తీసుకొని ఇలా వీలైనంత వరకు సన్నగా చాప్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మనం కేక్ మిశ్రమాన్ని ఏ బౌల్లో అయితే మిక్స్ చేసుకుంటామో అదే బౌల్లోకి వేసేసుకోండి. మళ్ళీ వేరే గిన్నె యూస్ చేయకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ తీసుకున్నాను. అమూల్ బటర్ తీసుకున్నాను. మనకి క్వాంటిటీస్లో ఉంటాయి కదా హండ్రెడ్ గ్రామ్స్, అది తీసేసుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న ఈ చాక్లెట్ కేక్ కోసం కరెక్ట్గా సరిపోతుంది హండ్రెడ్ గ్రామ్స్ అనేది. ఒక డార్క్ చాక్లెట్ కాంబో కంప్లీట్గా తీసుకున్నాను. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ తీసుకొని ఇలా కట్ చేసి బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి చాక్లెట్ని, బటర్ని. ఇక నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి వాటర్ ఒక గిన్నెలో పెట్టుకున్నాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఈ గిన్నెని ఆ గిన్నె పైన పెట్టేసుకొని ఒక క్లాత్తో గట్టిగా పట్టుకొని స్పూన్తో కలుపుతూ ఈ చాక్లెట్ బటర్ని మనం మెల్టింగ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక చూడండి, నాకు ఇది మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం ఏమి పట్టలేదండి. సో విత్ ఇన్ మినిట్స్లోనే మెల్ట్ అయిపోయింది అనమాట. ఇలా మెల్ట్ అయిపోయిన దాన్ని పక్కన పెట్టేసి కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇక నేను తీసుకున్న క్వాంటిటీకి టూ ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోయాయండి నాకైతే. ఒకవేళ మీరు క్వాంటిటీ ఎక్కువ చేసినా లేదా తక్కువ చేసినా ఎగ్స్ అనేవి చూసి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. తక్కువ క్వాంటిటీలో చేస్తే two eggs or one egg సరిపోతుంది. దీనికి మీరు నేను చేస్తున్న దానికి డబల్ క్వాంటిటీ చేస్తే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఎగ్స్ వేసుకొని ఎగ్స్ మొత్తం చాక్లెట్ మిశ్రమంలో మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి, ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను.
ఇక్కడ నేను కంప్లీట్గా ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు షుగర్ పౌడర్, అలాగే ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను, వన్ డార్క్ చాక్లెట్ కాంబో తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ తీసుకున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్. ఇవండి ఇంగ్రీడియంట్స్ అయితే. అలాగే ఇవన్నీ వేసుకున్నాక ఇక్కడ నేను పిండిని చక్కెరని అంతా జల్లించుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదంటే ఒకే డైరెక్షన్లో కానీ కలుపుకోవాలి. కేక్ మిశ్రమాన్ని ఎప్పుడైనా ఎలా పడితే అలా కలుపుకూడదండి. మన కేక్ అనేది స్పాంజీగా రావాలంటే ఒకే డైరెక్షన్లో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే ఈ మిశ్రమం కొంచెం దిక్కుగా ఉంది కదా, సో ఇందులోకి నేను కాచి చల్లార్చిన ఒక పావు కప్పు పాలు వేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. అంటే కరెక్ట్గా పావు కప్పు అని చెప్పలేను, ఎక్కువ పట్టొచ్చు తక్కువ పట్టొచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మన కేక్ బ్యాటర్ అనేది. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ముందుగానే కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసి ఒక బటర్ పేపర్ వేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఒకవేళ మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే ఏదైనా స్టీల్ గిన్నె కానీ అల్యూమినియం గిన్నె కానీ ఆయిల్ రాసి పిండి జల్లించి పెట్టుకోవచ్చు. కేక్ని అలా అయినా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఈ మిశ్రమాన్ని ఈ కేక్ టిన్లోకి వేసేసుకున్నాను నేను. ఒకటికి రెండు సార్లు ఒకసారి బాగా ట్యాప్ చేయండి. ఇక్కడ నేను ముందుగానే కేక్ని బేక్ చేయడానికి ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద గిన్నెలోకి నా దగ్గర ఇసుక ఉందండి, అది వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇసుక లేకపోతే సాల్ట్ కానీ లేదంటే ఒక మందపాటి గిన్నెలోకి స్టాండ్ వేసేసి ముందుగానే ఒక five ten minutes preheat చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రీహీట్ అయిన దాంట్లోకి కేక్ టిన్ని పెట్టేసి మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫస్ట్ బేక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి చెక్ చేసుకున్నాను. నైఫ్కి కొంచెం తడిగా వచ్చింది ఇలా మధ్యలోకి గుచ్చి చూస్తే. సో మరొక టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నైఫ్ అనేది క్లీన్గా వచ్చేసింది కదా. నైఫ్ ఇలా మనకి క్లీన్గా వచ్చేస్తే కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయిందని అర్థం. సో ఇంకా దీన్ని మనం డీమౌల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టాలంటే మనకు పెద్ద టాస్కే కదా. సో నేను వీడియో క్లిప్లో చూపించాను కదా, అంచులకి రెండు వైపులా రెండు స్పూన్స్ ఇలా పెద్దవి పట్టుకొని తీసారంటే ఈజీగా కేక్ని మనం గిన్నెలో నుంచి బయటకు తీసేయచ్చు అనమాట, చేతులు కాలకుండా. ఇది ఒక టిప్ అనుకోండి, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను ఇలా ట్రై చేశాను, నాకు చాలా ఈజీగా తీసుకోవడానికి అయిందనమాట. సో ఇలా కేక్ని బయట పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత అంచులని నైఫ్తో ఇలా చేశారంటే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి, కేక్ చక్కగా వస్తుంది. చూడండి కేక్ ఎంత స్పాంజీగా ఫ్లఫీగా చాలా బాగా వచ్చిందండి ఈ chocolate కేక్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బేసిక్ చాక్లెట్ స్పాంజీ కేక్ అనమాట. ఇందులో మనం డార్క్ చాక్లెట్ ఎక్కువ వేస్ట్ చేస్తే chocolate కేక్ అయిపోతుంది. డార్క్ చాక్లెట్ అనేది తక్కువగా వేస్ట్ చేసామనుకోండి chocolate brownie అయిపోతుంది అనమాట. ఎలా చేసుకున్న chocolate కేక్ టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఒక్కసారి ఇలా ఈ బేసిక్ స్పాంజీ చాక్లెట్ కేక్ని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు ఏం చేయాలో తెలుసు కదా, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే హైప్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.